అనగనగా ఒక అడవిలో సింబా అనే ఒక రాజు ఉండేవాడు. తను చాలా బలవంతుడు, ఇంకా చాలా ధైర్యవంతుడు. తనకు ఒక కొడుకు ఉండేవాడు. తన పేరు విజయ్. ఒకరోజు గొర్రెలు ఏమందంటే, రాజా రాజా, మీరు చాలా బలవంతులు, ఇంకా చాలా ధైర్యవంతులు, మీరు ఉన్నంత వరకు మాకు ఏ ఆపద రారు అన్నంట. అప్పుడు సింహం ఏమంటే, అవును గొర్రెలా, నువ్వు చాలా మంచోడివి, నేను ఉన్నంత వరకు మీకు ఏ ప్రమాదం రాకుండా చూసుకుంటాను అని మాట ఇచ్చింది. అప్పుడు ఒకరోజు ఒక డైనోసార్ అడవిలోకి వచ్చిందంట. ఆ జంతువులు డైనోసార్ని చూసి భయపడి పరుగులు చేస్తాయంట. అప్పుడు బటర్ఫ్లై వచ్చి రాజాకి ఒక సమాచారం తెచ్చి చెప్తుంది. రాజా రాజా, ఒక పెద్ద డైనోసార్ వచ్చి మన జంతువుకి కిరాతకంగా చంపి తినేస్తుంది, మీరేదో చెయ్యాలి అని చెప్పి అక్కడే ఉండిపోతుంది. అప్పుడు సింహం డైనోసార్ దగ్గరికి వెళ్ళి, ఓ డైనోసార్, నీకు ఎంత ధైర్యం ఉంటే నా దగ్గరికి వస్తా అని చెప్పింది. అప్పుడు డైనోసార్ అంది, ఓ సింహం, నీకు నీ ప్రాణాలు, నువ్వు నన్ను ఎదుర్కోలేవు, వెంటనే ఇక్కడి నుంచి వెళ్ళిపో, లేకపోతే నేను అంతం చేస్తాను. అది విని సింహంకి చాలా కోపం వచ్చింది. తను గట్టిగా గర్జించి పిలిచాడు. ఇద్దరి మధ్య పెద్ద పోరాటం జరిగింది. చివరికి సింహం కాలు జారి కింద పడాడు. తను డైనోసార్ చేతిలో బలహీన పడిపోయాడు. తన మనసులో ఏమనుకున్నాడంటే సింహం, నేను ఈ డైనోసార్ని చంపడానికి ఏదో ఆలోచించాలి, లేకపోతే ఈ డైనోసార్ నన్ను అంతం చేస్తుంది అని వెంటనే లేచి అక్కడ నుంచి పారిపోతాడు. ఒక గుహ దగ్గరికి వెళ్ళి అక్కడ ఆలోచిస్తూ ఉంటాడు. అప్పుడు ఆ గుహ అది ఒక మాయావి గుహ. ఆ గుహ ఏమందంటే, ఓ సింహం, ఆ డైనోసార్ గురించి నాకు బాగా తెలుసు. అది నిన్ను నీ కొడుకుని చంపి ఈ జంతువుల్ని తన వారసునిగా చేసుకోవాలనుకుంటుంది అంతే గుహ. అప్పుడు సింహం అవాక్కయ్యి ఏమన్నది, ఎవరు నువ్వు, ఎక్కడ ఉన్నావు, నా ఎవరో కనిపించట్లేదు కదా, ఎవరు మాట్లాడుతున్నావు? ఓ సింహం, నేను ఒక మాయావి గుహని, నీ బాధ మొత్తం నాకు బాగా తెలుసు. నేను నీకు కొన్ని మాయావి ఇస్తాను, నువ్వు ఆ సింహాన్ని, నువ్వు ఆ డైనోసార్ని అనుసరించి దానికి ఓకేనా అని చెప్పింది. అప్పుడు పరిగెత్తుకుంటే వెళ్ళి డైనోసార్ దగ్గరికి వెళ్ళింది. అప్పుడు డైనోసార్ ఏమందంటే, ఎస్ ఓ సింహం, నీకు నీ ప్రాణాల మీద ముప్పు లేదనుకుంటా, ఇప్పుడే నేను నిన్ను అంతం చేస్తాను అంటే సింహం చాలా కోపం వచ్చి గట్టిగా గర్జించి వాళ్ళిద్దరు దాన్ని చాలా పోరాటం జరిగింది. డైనోసార్ కాలు జారుతుంది తప్పండి. ఈ లోపల సింహం డైనోసార్ లేవకముందే దాని టైం అవ్వకుండా చంపేస్తుంది డైనోసార్. ఈ కథ ద్వారా మనం ఏం తెలుసుకున్నామంటే, చెడు ఎప్పటికైనా ఓడిపోక తప్పదు. Thank you, see you friends, bye bye. ఈ కథను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా thank you for watching. ఇంకోలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.